Andhra Pradesh ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాజకీయ దురంధరులు, అతిరథ మహారథులు హాజరయ్యారు. అయితే వారందరిలోకి ఓ వ్యక్తి మాత్రం ప్రత్యేకంగా నిలిచారు. పైగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తన అన్న మెగాస్టార్ చిరంజీవిని కలిసేందుకు వెళ్లే సమయంలో కూడా అందరి దృష్టి ఆయన మీదే పడింది. ఇంతకీ ఆయన ఎవరు అనుకుంటున్నారా? ఆయన మరెవరో కాదు, లోక్ జనశక్తి పార్టీ అధ్యక్షుడు chirag paswan. ఈయన ఇండియన్ పార్లమెంటేరియన్, క్యాబినెట్ మినిస్టర్ మాత్రమే కాదు, మోస్ట్ హ్యాండ్సమ్ పార్లమెంటేరియన్ కూడా. ఈయన తండ్రి రామ్ విలాస్ పాస్వాన్ లోక్ జనశక్తి పార్టీ వ్యవస్థాపకుడు. మొదట chirag paswan సినిమాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. రెండు వేల పదకొండులో మిలేనా మిలేహం అనే సినిమాతో హీరోగా పరిచయమయ్యారు. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో సినిమా కెరియర్కి ఫుల్ స్టాప్ పెట్టి పొలిటికల్ కెరియర్కి శ్రీకారం చుట్టారు. అన్నట్టు చిరాగ్ హీరోగా నటించిన ఆ సినిమాలో అతడితో రొమాన్స్ చేసింది మరెవరో కాదు, బీజేపీ ఎంపీ కంగనా రనౌతే. ఇప్పుడు వీరిద్దరూ ఎంపీలయ్యి పార్లమెంటులో అడుగుపెట్టారు. అయితే చిరాగ్ ఎంపీగా అవ్వటం ఇది రెండవసారి. ఆయన రెండు వేల పద్నాలుగులో జమయి స్థానం నుండి పోటీ చేసి రాష్ట్రీయ జనతాదళ్ నేత సుధాంశు శేఖర్ భాస్కర్పై ఎనభై ఐదు వేల ఓట్ల తేడాతో విజయాన్ని నమోదు చేసుకున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో బీహార్లోని హాజీపూర్ నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలవటమే కాకుండా మోదీ త్రీ పాయింట్ ఓ క్యాబినెట్లో మంత్రి పదవిని కూడా దక్కించుకున్నారు. ప్రస్తుతానికైతే ఈ మాజీ Bollywood hero, most handsome cabinet minister centre of attraction అయ్యారు.